సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు రెండు అనాథ శవాలకి అంత్యక్రియలు చేయడం జరిగింది. ఒకటవ టౌన్ పరిధి నుంచి ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థకి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కాల్ చేయడం, సో ఇమీడియట్లీ కూడా ఈరోజు దుబ్బా రోడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఆ రెండు అనాథ శవాలకి హిందూ సంప్రదాయ పద్ధతిలో ఆ అనాథ శవాలకి అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వీరేశం గారికి, అలాగే సహోదరులైనటువంటి నవీన్ గారికి కృతజ్ఞతల్ని తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఇలా ఎంతోమంది అనాథలు రోడ్ల మీద చనిపోతూ ఉంటారు. చనిపోయినటువంటి అన్నోన్ డెడ్ బాడీస్ అన్నిటికీ కూడా ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క అంత్యక్రియలు అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ యొక్క అంత్యక్రియల్లో పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.